తప్పులు లేని శుద్ధమైన ఓటరు జాబితా రూపకల్పనకు బీఎల్ఓలు పగడ్బందీగా పనిచేయాలని జిల్లా కలెక్టర్ వె. ప్రసన్న వెంకటేష్ చెప్పారు. స్థానిక జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో గురువారం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ బీఎల్ఓలు, సూపర్వైజర్ల సమీక్షా సమావేశంలో కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వె. ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ స్వచ్ఛమైన ఓటర్ల జాబితా రూపకల్పనలో బీఎల్ఓల పాత్ర ఎంతో కీలకమని పేర్కొన్నారు. ఓటర్ల జాబితాలో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా బీఎల్ఓలు బాధ్యతాయుతంగా వ్యవహరించాలన్నారు. 100% దోషరహిత ఓటర్ల జాబితా రూపొందించడమే మన ముందున్న లక్ష్యమన్నారు. ఏ చిన్న పొరపాటు జరిగినా ఎన్నికల కమిషన్ తీసుకునే చర్యలకు బాధ్యులమవుతామన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియకు సంబంధించి పరిశీలన కార్యక్రమం గడువు పొడిగించినందున బీఎల్ఓలు మరింత శ్రద్ధగా పరిశీలన చేయాలన్నారు. డిసెంబర్ 26 వరకు ఉన్న గడువును జనవరి 12వ తేదీ వరకు పొడిగించడం జరిగిందన్నారు. ఈ దృష్ట్యా రానున్న ఎన్నికల్లో కనీసం 80% పోలింగ్ జరిగేలా ఓటర్లలో అవగాహన కల్పించాలన్నారు. ఏ ప్రాంతం నుంచి తక్కువ మంది ఓటింగ్లో పాల్గొన్నారో గుర్తించి ఓటర్లలో ఎన్నికల భాగస్వామ్య సంస్కృతిని బలోపేతం చేసేందుకు కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా ఓటింగ్ యంత్రాల పనితీరుపై డెమో నిర్వహించారు. సమావేశంలో 65 ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ERO, ZP CEO KSS Subbarao, అదనపు ఈఆర్ఓలు, నగరపాలక సంస్థ commissioner S Venkatakrishna, Eluru tahsildar B Somasekhar, AEROL Vidyasagar, MPDO Pranavi తదితరులు పాల్గొన్నారు.
7 డేస్ పీరియడ్, జనవరి 12కి మీరు డిస్పోజల్ కంప్లీట్ చేసేయాలని చెప్పి చెప్పారు. లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు? 22. 22 దాకా మీకు డిస్పోజల్కి టైం ఇచ్చారు. అంటే కొన్ని మీకు 15 డేస్ టైం లైన్ ఉన్నవి కొన్ని ఉంటాయి కాబట్టి జనవరి 22 దాకా మీకు టైం ఇచ్చారు. అప్లికేషన్ తీసుకోవడానికి జనవరి 5th last date మీకు ఇచ్చారు. ఇది కూడా మొన్న విజయవాడలో రివ్యూ జరిగిన తర్వాత మిగతా స్టేట్స్ కూడా కన్సిడర్ చేసి ఇచ్చారు, ఓన్లీ ఆంధ్ర కాదు. డేట్ ఎక్స్టెండ్ చేశారు. ఉంటే వెరిఫై చేసి వాళ్ళ ఓటర్ రోల్లో ఎన్రోల్ చేయడము, డెత్ కేసెస్ డూప్లికేట్స్ ఉంటే రిమూవ్ చేయడము మీరు జాగ్రత్తగా చేసుకొని, ఇది రెండు ఇంపార్టెంట్. ఎందుకంటే ఇందాక ఫస్ట్ మీకు ఏం చెప్పానో డిస్క్లైమర్, అదే కూడా చెప్తున్నాను. మీరు డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత కొత్తగా ఆన్లైన్ అప్లికేషన్స్ ఏమైనా వచ్చిందంటే each application will be verified. వాడు నిజంగానే ఆ ఫ్యామిలీ మెంబర్ అయి ఉంటే మీరే ఐడెంటిఫై చేసి వాళ్ళ చేతిలో అప్లికేషన్ పెట్టించి ఉండాలి. మన పెట్టిన డెడ్ లైన్ డిసెంబర్ 9 తర్వాత కూడా చాలా ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చింది. అంటే ఏంటి, మీరు వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఫామ్స్ ముందు పెట్టించలేకపోయారు, అందుకని ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చాయి. ఈసారి ఆన్లైన్ అప్లికేషన్ కూడా కన్సిడర్ చేయరు.
ఏదైతే అప్లికేషన్ రావాలో అన్ని కూడా డిక్లరేషన్ ఇచ్చారు కాబట్టి క్లియర్ కట్గా BLOs will be in trouble. We will simply suspend you, then either you have to resign your job and go away, and you will never get any government job. This is the situation I am explaining to you. So జాగ్రత్తగా నెక్స్ట్ 7 డేస్ లోపల మీ ఎలక్టరల్ రోల్ని ప్యూరిఫై చేసుకోండి. మీకున్న అట్మోస్ట్ ఇంపార్టెంట్ జాబ్ అది ఒకటే, ఎలక్టరల్ రోల్ని ప్యూరిఫై చేసుకోవడం. అండర్టేకింగ్ ఇచ్చిన తర్వాత I'm not responsible whatever happens, we will definitely take action. దీంట్లో 50 మంది పేరు మీద కంప్లైంట్ వస్తే కూడా 50 మందిని కూడా సస్పెండ్ చేయాల్సి ఉంటుంది. రెండోది ELC, electoral literacy clubs అంటారు, చునావ్ పాఠశాల, ఎలక్టోరల్ లిటరసీ క్లబ్స్, చునావ్ పాఠశాల అంటారు. ఇప్పుడు నుంచి మీరు అది మొదలు పెట్టుకోవాలి. అంటే నెక్స్ట్ కాన్స్టిట్యున్సీ 83-84 పర్సెంటేజ్లో ఉన్నప్పుడు ఏలూరు కాన్స్టిట్యున్సీ మాత్రమే 67 పర్సెంటేజ్లో ఉన్నారు. ఈసారి మీకు ఇచ్చిన టార్గెట్ మినిమం 80% ఓటర్ టర్న్అవుట్ రావాలన్నది Election Commission. Actually 82%, but I'm telling you 80% is the target given to you. So 67 నుంచి 80% వెళ్ళాలంటే 13% మీ దగ్గర ఇంప్రూవ్మెంట్ కనపడాలి. ఇది ఎలా చేయాలా? First you should under vote వేసారా లేదా వెరిఫై చేయాలి. వాళ్ళు వేయలేదంటే ఎందుకు వేయలేదు? వాళ్ళు కాలేజెస్ ఏమైనా నడిపించారా ఆ రోజు? లేదు లీవ్ అని చెప్పి కలిసి వచ్చింది అని చెప్పి వాళ్ళు నేటివ్ ప్లేసెస్కి వెళ్ళిపోయారా? వాళ్ళు ఎందుకు ఓటు వేయలేదు? అది ఐడెంటిఫై చేయాలి. You have to go to the college, talk to the management, understand వాళ్ళు చేశారా లేదా అన్నది. రీవెరిఫై చేసుకోవాలంటే లాస్ట్ ఎలక్షన్లో బిఎల్ఏగా పనిచేసిన వాళ్ళు ఎవరు ఉన్నారని చూడాలి. బూత్ లెవెల్ ఏజెంట్గా మీ పోలింగ్ స్టేషన్లో లాస్ట్ ఎలక్షన్లో ఎవరెవరు పనిచేశారో వాళ్ళు పిలిపించి వాళ్ళతో మాట్లాడి లాస్ట్ ఎలక్షన్లో మన పోలింగ్ స్టేషన్ లిమిట్లో ఎవరెవరు ఓటు వేయలేదనేది మీకు ఐడియా ఉందా అంటే ఇండివిజువల్గా కాదు, బ్రాడ్గా తీసుకోవాలా. ఈ కాలేజ్ ఫీడ్బ్యాక్ మీకు వస్తుంది, తీసుకొని ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎందుకు రాకపోయారు అన్నది ఫస్ట్ అనలైజ్ చేయాలి. This is called turnover improvement plan. Turnover improvement plan should be prepared for each polling station in Eluru.